Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు అధికారికంగా ఒక సభను నిర్వహించింది. జిఎస్టి సంస్కరణ సభ, GST 2.0 పేరుతో సభను నిర్వహించి ఈ సభకు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఆహ్వానించింది. ఈ సభ నిర్వహణ కోసం గత 10-15 రోజుల నుంచి పోలీసు వారు, అలాగే పోలీసు వారితో పాటు అనేక మంది ఈ సభ కోసం పనిచేశారు. ముఖ్యంగా ఇక్కడ స్కూలు పిల్లలకు 2 రోజులు హాలిడేస్ ఇవ్వడము, కర్నూలు జిల్లా మొత్తం 2 రోజులు సెలవులు ఇవ్వడము, 10,000 బస్సులు పైగా ఈ సభకు ఏర్పాటు చేయడం లాంటి పరిస్థితులు చూస్తే నివ్వెరపోయే విధంగా ఉన్నాయి. ఇక సభ విషయానికి వస్తే ప్రధానమంత్రి గారు పాల్గొన్నటువంటి సభలో అనేక మంది మేధావులు పాల్గొన్నారు. మేధావులు అంటే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ఇక అనేక మంది మంత్రులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పాల్గొని ఈ సభలో అందరూ కూడా ప్రసంగించారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రసంగిస్తూ ఆయన చాలా తక్కువలోనే ఈ కూటమి ప్రభుత్వం 15 సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలి అంటూ ఒక 4-5 నిమిషాలు మాట్లాడి ముగించాడు. ఆ తర్వాత మన లోకేష్ గారు మాత్రం సుదీర్ఘంగా మాట్లాడుతూ నరేంద్ర మోడీ గారిని మాత్రం విపరీతంగా, అంటే ఎక్కడా లేని విధంగా ఎప్పుడు కూడా ఆయనను, నరేంద్ర మోడీ గారిని విపరీతంగా పొగుడుతూ ఇంగ్లీష్, హిందీ, తెలుగు భాషలలో ఆయన్ను బాగా మాట్లాడారు. ఆకాశాన్ని కూడా ఎత్తేశారు. ముఖ్యంగా ఎందుకంటే ఈ మధ్యకాలంలో తరచుగా సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు ఏంటంటే రాబోయే కొద్ది రోజులలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మారబోతున్నాడు, ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారిని కాకాపడుతున్నారని, నరేంద్ర మోడీ గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారని, బీహార్ ఎన్నికల తరువాత ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి మారబోతున్నాడనే వార్తలు వినపడుతున్న సందర్భంలో తరచూ లోకేష్ గారు నరేంద్ర మోడీ గారి జపం చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇకపోతే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన స్థాయిలో ఆయన విధంగా నిజంగా ఇటువంటి వ్యాఖ్యలు ఈ విధంగా నరేంద్ర మోడీ గారిని ఆకాశాన్ని ఎత్తడానికి మాత్రం ఆశ్చర్యం కలిగించింది ఈ సభలో పాల్గొన్నటువంటి ప్రజలకు, అభిమానులందరికీ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ప్రధాని మోడీ భారతదేశ ప్రజల భవిష్యత్తు కాపాడే నాయకుడు, అందుకని మనందరం మెచ్చుకోవాలి.
ఈ జిఎస్టీ సంస్కరణల వలన భారతదేశ ప్రజలందరికీ ఉపయోగం జరుగుతూ ఉంది. మోదీ నాయకత్వంలో దేశ ఆర్థిక వ్యవస్థ 11వ స్థానం నుంచి 4వ స్థానంకి ఎదిగిందని చెప్పి ఇదొక అతిపెద్ద పురోగతి సాధించింది అంటూ కూడా మన ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది. మాటలతో కాదు చేతలతో చూపించే వ్యక్తి నరేంద్ర మోడీ గారు అంటూ కూడా మన ముఖ్యమంత్రి గారు మాట్లాడటం మనం చూసాం. ఆపరేషన్ సింధూర్ మన సైనిక బలం నిరూపించిందని కూడా మాట్లాడుతూ ముఖ్యంగా పాకిస్తాన్ గురించి మాట్లాడారు, ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడారు, అనేక విషయాల గురించి మాట్లాడుతూ తమ్ముళ్ళు కొట్టండి చప్పట్లు, ప్రధానమంత్రి గారి కోసం కొట్టండి తమ్ముళ్ళు చప్పట్లు, మీ ఇంట్లో ప్రతి నెల మీకు 25,000 మిగులుతున్నాయా లేదా తమ్ముళ్ళు, కొట్టండి తమ్ముళ్ళు చప్పట్లు, 20,000 మిగులుతున్నాయి కదా తమ్ముళ్ళు, కొట్టండి కొట్టండి అంటూ కరెక్ట్గా మనం లెక్క పెట్టలేదు కానీ 5 నుంచి 6 సార్లు అడిగి మరీ చంద్రబాబు నాయుడు గారు చప్పట్లు కొట్టించుకున్నారు. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే అసలు ఈ జిఎస్టీ సంస్కరణ సభ ఎందుకు పెట్టారు, దేని గురించి పెట్టారు అనే విషయం మాత్రం ఈ సభలో పాల్గొన్న వారికి కానీ, ఈ సభ గురించి ఆసక్తిగా చూస్తున్న వారికి కానీ చెప్పడంలో మాత్రం ఖచ్చితంగా విఫలమయ్యారు. ముఖ్యంగా మోడీ గారిని నామం జపం చేయడం కోసం, ఆయన నామస్మరణ చేయడం కోసమే ఈ సభ పెట్టారు కానీ ఈ జిఎస్టీ సంస్కరణలు అన్నారు. మరి ఈ జిఎస్టీ సంస్కరణలో నెలకు 20,000 రూపాయలు మిగులుతున్నాయని ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉంటే అసలు ఈ జిఎస్టీని తీసుకొచ్చింది ఎవరు? 2017లో భారతదేశ ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ గారే. ఎందుకంటే అప్పుడెప్పుడో ఇందిరాగాంధీనో లేకపోతే పివి నరసింహారావో ఇంకొకరో మన్మోహన్ సింగో వాళ్ళు తీసుకొచ్చుంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం కనుక దానిని తగ్గించుంటే బాగా చెప్పుకోవడంలో తప్పేం లేదు. అలా కాకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే 2017 నుంచి 2025 వరకు భారతదేశ పేద బడుగు మధ్యతరగతి కుటుంబాల ప్రజల ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నట్టుగా ప్రతి నెల 20,000 రూపాయలు నడ్డి విరిచి ఈ 8 సంవత్సరాల నుంచి నడ్డి విరిచి ఇప్పుడు మరలా జిఎస్టీ సంస్కరణలు మేము తీసుకొచ్చాం, దీనివలన మీ అందరికీ 20,000 మిగులుతున్నాయి కదా తమ్ముళ్ళు అని చెప్పడంలో ఎంతవరకు సమంజసం? ఇదంతా కూడా మనకు పేపర్లు లేకపోతే టీవీలు ఉన్నాయి కాబట్టి మన ఇష్ట ప్రకారం చెప్పుకుంటే ప్రజలు నమ్ముతారు అనే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మాట్లాడిన మాటలు చూస్తే నిజంగా ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు మేధావులు, రాజకీయ విశ్లేషకులు కూడా.
30 నుంచి 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారిని ఈ విధంగా కాకా పట్టడం ఏంటి? 3 సార్లు ముఖ్యమంత్రిగా కంప్లీట్గా తన పదవిని పూర్తి చేసుకుని నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు, పారిశ్రామిక అభివృద్ధి, పురోగతి గురించి పట్టించుకోకుండా మోడీ నామస్మరణం చేయటం ఏంటి అని చెప్పేసి ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు రాష్ట్రంలో మాకు పలాని ప్రాజెక్టులు ఇవ్వండి, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఇవ్వండి, లేకపోతే స్పెషల్ స్టేటస్ ఇవ్వండి, ఇలాంటి ప్రధానమంత్రి గారిని అడగకుండా వైజాగ్ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేయకుండా ఆపండి అనే అలాంటి విషయాలు, లేకపోతే ప్రజలకు ఉపయోగపడేటువంటి ఏ ఒక్క విషయం కూడా ఈ సభలో పాల్గొన్నటువంటి కూటమి నాయకులు భారతదేశ ప్రధానమంత్రి గారిని అడగకపోవడం ఆశ్చర్యకరం. అసలు ఈ సభ ఎందుకు పెట్టారో అని కూడా చెప్పకపోవడం మాత్రం అత్యంతంగా ఘోరంగా విఫలమైందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇంకా చెప్పాలంటే ఇంకా అనేక మంది మాట్లాడుతూ ఆయన భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అనుకుంటా, ఆయన మాట్లాడిన మాటలు చూస్తే నిజంగా ఆశ్చర్యకరం. ఇలా కూడా మాట్లాడతారా? ఒక రాజకీయ నాయకులుగా ఉండి ఒక మహాసభలో పాల్గొని మహాసభలో మాట్లాడుతూ లక్షలాది మంది ప్రజల ఎదుట మాట్లాడుతున్నప్పుడు మనకు మైక్ ఉంది కాబట్టి ఏదైనా మాట్లాడవచ్చా అనే విధంగా ఈ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ మాట్లాడారంటే నిజంగా కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు పబ్లిక్ అంతా. ఏంటి ఈయన మాట్లాడిందంటే 2019 నుంచి 2024 వరకు అప్పటి ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో చేసిపోయింది. 2024లో కూటమి భాగస్వామ్య పార్టీ టీడీపీ ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్క రూపాయి కూడా అప్పు చేయకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నాడు. ఇది కదా అభివృద్ధి అంటే, ఇది కదా చంద్రబాబు గొప్పతనం అని ఆయన చెబుతుండడంతో నిజంగా విస్తుపోయారు ప్రజలందరూ. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన 18 నెలల్లోనే 2,10,000 11,000 కోట్ల రూపాయలు అప్పు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 10 లక్షల కోట్లు, 15 లక్షల కోట్లు, 16 లక్షల కోట్లు అప్పు చేస్తున్నారని చెప్పేసి ప్రజలందరినీ మభ్యపెట్టి అబద్ధాలు చెప్పి ఈ విషయం మీద వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు సభలో లిఖితపూర్వకంగా అడిగిన ప్రశ్నకు వారే సమాధానమిచ్చారు. రెవెన్యూ శాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి, సారీ సబ్జెక్టు కరెక్షన్, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవే చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కేవలం 3,50,000 కోట్ల రూపాయలు మాత్రమే అప్పు చేశారు అని చెప్పడం స్పష్టంగా అందరూ చూశారు. కానీ వీళ్ళు మాత్రం ఈ విధమైనటువంటి అబద్ధాలు చెప్పడంతో నిజంగా ఆశ్చర్యపోతూ ఉన్నారు ప్రజలందరూ. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మహాసభ పెట్టి భారతదేశ ప్రధాని ఇక్కడికి పిలిచి ఈ సభలో మాట్లాడుతూ బీహార్ ఎన్నికల్లోనే మేమే గెలవబోతున్నాం, ఇంకొక ఎన్నికల్లోనే మేమే గెలవబోతున్నాం, కశ్మీర్లో మేమే గెలిచాం, అది చేశాం ఇది చేశామని ఇక్కడ చెబుతున్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా ప్రయోజనాల కోసం ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారిని ప్రశ్నించకుండా ప్రధానమంత్రి గారిని ఆకాశాన్ని ఎత్తడం కోసమే వీళ్ళు ఈ సభను ఏర్పాటు చేశారని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్రంలో చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక విషయాల మీద ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అనేక మంది ఈరోజు ప్రధానమంత్రి గారిని కలవడం జరిగింది. వారు రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ మద్యం మీద, లిక్కర్ స్కామ్ మీద, అనేక విషయాల మీద రాష్ట్రంలో క్లియర్ కట్గా క్లుప్తంగా ప్రధానమంత్రి గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఏ విషయంలో కూడా ప్రధానమంత్రి గారిని అడగడంలో మాత్రం ముఖ్యమంత్రి గారు విఫలమయ్యారు. 2019 నుంచి 2024 వరకు ముఖ్యమంత్రి గారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడిన మాటలు, అప్పుడు మాట్లాడిన మాటలు 19 ఎలక్షన్లకు ముందు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మాట్లాడిన మాటలు, ఇప్పుడు మాట్లాడిన మాటలు చూస్తే 2019లో ముఖ్యంగా అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ వారి మీద మాట్లాడిన మాటలు చూస్తే నిజంగా ఆశ్చర్యం. నిండు లోక్సభలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పారు. ప్రధాన చెప్పిన మాటలు ఏంటి అంటే, బాబు యూటర్న్ బాబు, ఏటీఎం అంటే ఎనీ టైం మనీ అనే విధంగా అనేకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే ఈరోజు అవన్నీ పక్కకు వదిలేసి మేము మోడీ పక్షం, మోడీ ప్రపంచాన్ని జయించే నాయకుడు, మేమందరం మోడీ వెనక వెళ్తున్నాం కాబట్టి మీరందరూ మోడీ వెనక రావాలి అని ఈ విధంగా పొగడటం మాత్రం అత్యంత బాధాకరం. ప్రధానమంత్రి, భారతదేశ ప్రధానమంత్రిని పొగడడంలో తప్పు లేదు, కానీ మనం చెప్పిన మాటల్లో ఒక స్పష్టం, క్లారిటీ లేకుండా అబద్ధాలను చెప్పడం మాత్రం ఎంతవరకు నిజమని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. కేవలం రాజకీయం కోసం, తన కుమారుడిని రాజకీయ వారసుడిగా చేసుకోవడం కోసం, రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకోవడం కోసమే ఈ విధంగా మోడీ జపం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అనే మాట మాత్రం స్పష్టంగా వినిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతిపెద్ద సభను నిర్వహించిన ఈ ప్రభుత్వం వేలాది మంది పోలీసులు, వేలాది మంది పబ్లిక్, వేలాది మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ ఉద్యోగులు కూడా ఈ సభ కోసం పనిచేశారు. ముఖ్యంగా విద్యార్థులు స్కూల్ బస్సులను కూడా 10,000 బస్సులను ఈ సభ కోసం వినియోగించి ఇంత పెద్ద ఎత్తున కష్టపడి వేలాది కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈ సభలో ప్రధానమంత్రి గారిని రాష్ట్రం గురించి కానీ లేకపోతే రాష్ట్ర ప్రయోజనాల గురించి కానీ అడగకుండా ఆయనను గాలికి లేకపోతే గాలిలో పైకి లేపడము, విపరీతంగా ఆయన జపం చేయడం కోసమే ఈ సభ జరిగిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం ఏ ఒక్క విషయం కూడా ఇక్కడ మాట్లాడకపోవడం మాత్రం అత్యంత బాధాకరం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.